అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం చెన్నంశెట్టిపల్లి గ్రామస్తులైనటువంటి పెనుబాల గణేష్ గారు, లావణ్య గార్ల మరి కుమారుడైనటువంటి చిరంజీవి పెనుబాల పురుషోత్తం పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి పురుషోత్తం ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా, అలాగే అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ మరి గ్రూప్ సభ్యుల ద్వారా కూడా పురుషోత్తంకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులకి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ మరి గ్రూప్ అధ్యక్షులైనటువంటి పెరుగు ప్రభాకర్ గారి ద్వారా తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదానం చేస్తా ఉన్నందుకు మరి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సభ్యులకి, అలాగే అధ్యక్షులు పెరుగు ప్రభాకర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం. అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తా ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, రెండు గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధంతి, జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.